కోడలు ఎలా ఉండాలి? వినండి, తండ్రి తర్వాత కొడుకు కదా వచ్చేది పైకి. ఈ మహాతల్లి అడుగు పెట్టిందో లేదో, ఎవరు? అతల్య. యూదా దేశానికి అడుగు పెట్టిందో లేదో, భక్తి గల కుటుంబానికి అడుగు పెట్టిందో లేదో, భక్తి గల జీవితాలకు అడుగు పెట్టిందో లేదో, చేసిన పన్నెండు తెలుసా? భర్తని గుప్పెట్లోకి లాగేసుకుంది. చూడండి, భర్తని ఏం చేసింది? గుప్పెట్లోకి. యెహోషాపాతు ఏం చేశాడు తెలుసా? నాన్న డబ్బు బాగా సంపాదించాడు, రాజ్యం బాగా దేవుని జ్ఞానంతో బాగా పరిపాలించాడు, బాగా ఉన్నాడు. కొడుకులు కదా అంటే అప్పుడు భార్యలు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు కదా. అలా అని చెప్పి కొడుకులందరికీ చనిపోయే లోపట ఏ ఒక్కరికి తక్కువ కాకూడదని కొడుకులందరికీ వారందరికీ ఒక్కొక్కరికి ఆస్తులు బాగా ఇచ్చేసి, వీడి పెద్దోడయ్యేసరికి యెహోరాము ఇంకా జ్యేష్ఠుడు కదా, తండ్రి తర్వాత జ్యేష్ఠుడే కదా రావాల్సిందని చెప్పి జ్యేష్ఠుడికే రాజ్యాన్ని అప్పచెప్పాడు తండ్రి. మిగతా కొడుకులకి మాత్రము ఏం చేశాడు అని అంటే కొన్ని భూములని ఆస్తిని భాగాలను ఇచ్చేసాడు. కోడలు అలుగు పెట్టింది, యెహోరాముని గుప్పెట్లోకి తీసుకుంది. వీడేం చేశాడో తెలుసా? తమ్ముళ్ళని చూడకుండా తమ్ముళ్ళని చూడకుండా ఒకవేళ ఒకే తల్లి అయి ఉండొచ్చు, లేకపోతే లేకపోతే చిన్నమ్మలు అయి ఉండొచ్చు, తండ్రి ఒక్కడే కదా. ఏం చేశాడో తెలుసా? వారి సహోదరులందరినీ చంపేశాడు ఈడు. నా మాట అర్థమవుతుందా? నా మాట అర్థమవుతుందా? వాక్యం అర్థమవుతుందా? ఎవరి ట్రైనింగ్ ఇదంతా? ఎవరి ట్రైనింగ్ ఇది? గట్టి చెప్పండి. ఎవరి ట్రైనింగ్ మా? గట్టి చెప్పండి. అత్తల్లేనా? అత్తల్లి ఎక్కడి నుంచి నేర్చుకుంది చెప్పండి? ఎక్కడి నుంచి నేర్చుకుంది? ఈ సంవత్సరం ఎవరైనా మీ బిడ్డలకి వివాహం చేయదలుచుకుంటే వారికి ఈ మాట. వివాహం చేసి రెండు మూడు నాలుగు ఐదు సంవత్సరాలు అయితే వారికి ఈ మాట. వివాహం ఇరవై సంవత్సరాలైనా బ్రతుకుని మార్చుకోలేకపోతే వారికి ఈ మాట. అత్తగారి ఇంటికి నువ్వు అడుగు పెట్టిన తర్వాత, లేదా నీ కూతురి అడుగు పెట్టిన తర్వాత ఆ ఇల్లు దీవించబడాలి, ఆ ఇల్లు ఆశీర్వదించబడాలి, ఆ ఇల్లు ముందుకు వెళ్ళాలండి. నీ బిడ్డ కాలు లేకపోతే నీ కాలు ఆ ఇంటికి దీపముగా మారునుగాక, ఆశీర్వాదముగా మారునుగాక.